సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ నెల జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున సిరిసిల్ల పట్టణ పరిధిలోని కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాల్లో సుమారు అరవైకి పైగా కంపెనీల సహాయంతో వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, జిల్లాలోని నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇది ఇక సువర్ణావకాశం అని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు తెలిపారు.
మన సిరిసిల్ల జిల్లాకి డ్రగ్స్ ఫ్రీ చేయడానికి, మన యువకుడు చేతి దారికి పోయిన వాళ్ళకి ఒక దారి చూపించేదానికోసం మనం ఒక కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ దానిలో ఒక జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ మెగా జాబ్ మేళా థర్టీన్త్ జూన్కి కళ్యాణ్ లక్ష్మి హాల్, సిరిసిల్ల టౌన్లో ఇది అరేంజ్ చేస్తాము. సుమారు సిక్స్టీ కంపెనీస్ వస్తుంది, థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ఆ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ఇంకా చుట్టుపక్కల పట్టణాల వాళ్ళు జాబ్స్ వాళ్ళు ఇప్పిస్తారు. మీరు అందరు యువకుడు ఈ జాబ్ మేళాకి ఉపయోగించాలి నేను కోరుకుంటున్నాను. Thank you.